శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు.
భ్యో నమః. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. తెలంగాణలో బతుకమ్మ పండుగ యొక్క సంబరాలు ప్రారంభమైనాయి. ముఖ్యంగా ఎంగిలిపూల బతుకమ్మ నుంచి మొదలుకొని మరి 9 రోజుల పాటు బతుకమ్మ యొక్క సంబరాలు ఆటపాటలతో కోలాహలంగా మారుతూ ఉన్నటువంటి సమయం ఉంటుంది. మరి బతుకమ్మ అంటే త్రిశక్తి స్వరూపమైనటువంటిది, అనగా అమ్మవారే బతుకమ్మగా మరి రూపాంతరం చెంది ప్రజల్లో బతుకమ్మగా మారి మరి మనం బతుకమ్మగా పేర్చి మనం ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ బతుకమ్మ అనేటువంటిది, బతుకమ్మ పాటలు, బతుకమ్మ ఆట ఇదంతా తెలంగాణ జానపదుల నుంచి వచ్చినటువంటిది. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు మరి పెద్దపీట వేస్తూ ఉన్నది. మరి ఈరోజు బతుకమ్మ ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ ఆట ఆడుతూ ఉన్నారు అంటే మరి అందులో ఒక గొప్పనైనటువంటి విశేషం ఉన్నది. మరి బతుకమ్మ త్రిశక్తి స్వరూపిణి, అనగా త్రిమూర్త్యాత్మకమైనటువంటిది. అనగా అలాంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపమైనటువంటి మరి అమ్మవారిని వివిధ రకాల పుష్పాల చేత మరి ఒక బతుకమ్మగా తయారు చేసి అందులో పసుపు గౌరీని పెట్టేసి మరి తెలంగాణ ఆడపడుచులందరూ కూడా మరి ఆడుతూ పాడుతూ మరి అమ్మవారిని 9 రోజుల పాటు ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. మరి చాలా విశిష్టమైనటువంటి పండుగ, తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ముఖ్యంగా తెలంగాణలో అతిపెద్ద పండుగ, గొప్పనైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ అని చెప్పవచ్చు. మరి అంత విశేషమైనటువంటి ఆడపడుచులందరికీ కూడా చాలా అతి విశిష్టమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. మరి ఆ బతుకమ్మను మరి పండుగలో ఒక పరమార్థం ఉన్నది. అన్ని దేవతలను ఆరాధించినట్టుగానే సృష్టిలో ఉన్నటువంటి ప్రకృతిలో లభించేటువంటి పూలన్నింటినీ కూడా, ముఖ్యంగా గుమ్మడి పూలు, గుమ్మడి పువ్వులో ఉన్నటువంటి గౌరమ్మ, అదేవిధంగా తంగేడు పూలు, తర్వాత ఆ యొక్క కట్ల పూలు, గన్నేరు పూలు, తర్వాత మిగతా అన్ని రకాల పూలు అన్నిటినీ ఒక పేర్చి ఒక గౌరమ్మగా, ఒక బతుకమ్మగా రూపకల్పన చేసి చక్కగా మరి ఆట ఆడుతూ ఉంటారు. మరి బతుకమ్మ పాటలు కూడా పాడుతూ ఉంటాం. మరి స్త్రీలందరూ కూడా ఐకమత్యం చేత మంచి సమాజంలో జరుగుతున్నటువంటి వివిధ అంశాల మీద బతుకమ్మ పాటగా మరి మార్చి, బతుకమ్మ పాటగా కూర్చి ఆ బతుకమ్మ దగ్గర ఆ జానపదాన్ని ఒక తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా పాడుతూ ఉంటారు, అక్కడ ఆడుతూ ఉంటారు. ఇదంతా కూడా తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు మరి ఇంకా కూడా మరి ఉండడానికి, మరి ఇంకా ఇంకా కూడా ఆ యొక్క సంస్కృతి సాంప్రదాయం నిలపడానికి ఈ జానపద రూపంలో వెలిసినటువంటి బతుకమ్మ పాట, బతుకమ్మ పండుగ మరి మనకు ఆ చెబుతూ ఉంటుంది ఆ పండుగ యొక్క విశేషం. మరి అలాంటి పవిత్రమైనటువంటి పండుగ ఈ యొక్క ఎంగిలి పూల అమావాస్య నుంచి ప్రారంభమై 9 రోజుల పాటు విశేషంగా మనం బతుకమ్మను పేర్చి స్త్రీలు అందరూ కూడా మరి చాలా విశేషంగా ఈ పండుగను నిర్వహించుకుంటారు. ముందుగా అమ్మవారి ప్రతిరూపమైనటువంటి బతుకమ్మ ప్రజలందరినీ కూడా అందరికీ కూడా సుఖశాంతులు ఇవ్వడానికి, ప్రజలందరూ కూడా బాగుండడానికి, అందరికీ కూడా క్షేమంగా ఉండడానికి బతుకమ్మ పండుగ తోడ్పడుతూ ఉంటుంది. కనుక ఆ విధంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి బతుకమ్మ పండుగను 9 రోజులు మంచి ఆటపాటల చేత మరి పండుగను జరుపుకోవడం వలన మరి మనం అందరం కూడా మనం చాలా ఆయురారోగ్యాలతో మరి ఉండగలుగుతుంటాం. అమ్మవారి ప్రతిరూపమైనటువంటి ఆ బతుకమ్మను మనం ఆరాధించడం వలన సమస్త జనులందరికీ కూడా మరి అన్ని శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా బ్రతకమ్మలో పండుగలో మొదటి ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. ఈ యొక్క ఎంగిలిపూల బతుకమ్మ భాద్రపద బహుళ అమావాస్య రోజున ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ రోజున ఆ యొక్క ఎవరూ ముట్టనటువంటి ఎంగిలి కానటువంటి పూలు అన్నీ కూడా గుమ్మడి పూలతో సహా కట్ల పూలు, గుమ్మడి పూలు, తంగేడు పూలు అన్నీ తెచ్చి మరి ఎంగిలి పూల బతుకమ్మ అని నామకరణంతో మరి పూజించి మరి నైవేద్యం పెట్టి మనం ఆరాధిస్తూ ఉంటాం. రెండవ రోజు బ్రతకమ్మ అటుకుల బ్రతకమ్మ. మరి అటుకుల బ్రతకమ్మ అంటే ఆ రెండవ బతుకమ్మ పేరు అటుకుల బతుకమ్మ. ఆ అటుకుల బతుకమ్మను కూడా మరి రెండవ రోజు ఆ అటుకుల బతుకమ్మగా పేర్చి మరి అటుకులు బెల్లము వివిధ నైవేద్యాలు పెట్టి మనం పూజిస్తూ ఉంటాం. మూడవ రోజు బ్రతకమ్మ ముద్దపప్పు బతుకమ్మ. మరి మూడవ రోజున ముద్దపప్పు బతుకమ్మగా మరి అమ్మవారు ఆ యొక్క రూపాంతరం నామకరణం చెంది మనను కాపాడుతూ ఉంటుంది. అమ్మవారికి ముద్దపప్పు, నెయ్యి, బెల్లము అవన్నీ కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు స్త్రీలు. అదేవిధంగా నాలుగవ రోజు బ్రతకమ్మ పేరు నానబియ్యం బ్రతకమ్మ. ఆ నానబియ్యం బతుకమ్మ నాలుగవ రోజున ఆడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. ఈ నానబియ్యం బతుకమ్మ మరి ఆడి పాడి సాయంత్రం అమ్మవారికి నానబియ్యం తర్వాత నైవేద్యం ఈ విధంగా పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఐదవ రోజు బతుకమ్మను అట్ల తద్ది బతుకమ్మ అంటూ ఉంటారు. మరి అట్లు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. తర్వాత అదేవిధంగా ఆరవ రోజు బతుకమ్మను అలిగిన బతుకమ్మ అని అంటూ ఉంటారు. మరి బతుకమ్మ అలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి ఇంకా కూడా నన్ను ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు, మరి ఆడపడుచులందరూ ఇంకా నన్ను ఎక్కువగా ఆరాధించాలి, ఇంకా నాకు మరి అన్ని రకాల పూలు, అన్ని రకాల నైవేద్యాలు పెట్టాలనేటువంటి మరి ఒక సంకల్పం చేత అందరి మీద అలుగుతూ ఉంటుందట. అందుకే ఆరవ రోజున బ్రతకమ్మను అలిగిన బ్రతకమ్మ అంటూ ఉంటారు. లేదంటే అర్రెం వచ్చింది అంటారు తెలంగాణలో, ఈ రోజు అర్రెం ఉన్నది అంటారు. అంటే ఈ రోజు బ్రతకమ్మ ఆడరు, బతుకమ్మకు నైవేద్యం కానీ ఇతరత్రా పెట్టరు. అందరూ కూడా బతుకమ్మను ఆరాధిస్తూ ఉంటారు ఆరవ రోజున. మరి ఏడవ రోజు బతుకమ్మ వేపకాయల బతుకమ్మ. ఏడవ రోజు బతుకమ్మ పేరు వేపకాయల బతుకమ్మ. ఈ విధంగా వేపకాయల బతుకమ్మగా పేరును నిర్వహించి పేరుతోటి ఆడుతూ ఉంటారు, నైవేద్యాన్ని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఎనిమిదవ రోజు బతుకమ్మ వెన్నముద్దల బతుకమ్మ. వెన్నముద్ద అలాంటి నైవేద్యాన్ని కూడా పెట్టి అమ్మవారికి మరి ఆరగింపు చేస్తూ ఉంటారు. అదేవిధంగా తొమ్మిదో రోజు బతుకమ్మ సద్దుల బతుకమ్మ, చాలా చివరిది తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా మరి చాలా పెద్ద పండుగగా మరి నిర్వహిస్తూ ఉంటారు. సద్యన్నము అందరూ కూడా మరి ఈ బతుకమ్మ తొమ్మిదవ రోజున బతుకమ్మ పండుగను గ్రామ గ్రామాన పట్టణాలలో అన్ని చోట్ల మరి విశేషంగా తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా కలిసి ఆడి పాడి మరి అమ్మవారికి సద్యన్నంతోని మరి ఆ బతుకమ్మకు సాగనంపి నిమజ్జనం చేస్తూ ఉంటారు. చాలా ఇందులో మరి 9 రోజుల పాటు వివిధ రకాల పూల చేత, వివిధ రకాల నైవేద్యముల చేత, వివిధ రకాల పిండి వంటల చేత అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. చాలా విశేషంగా మరి ఎంతో సాంప్రదాయబద్ధంగా తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా ఈ బతుకమ్మ పండుగ ఉంటుంది. కనుక ఇలాంటి బతుకమ్మ పండుగను మనం ఆరాధిస్తూ ఉంటాం. మరి ఆడపడుచులందరూ కూడా పూజిస్తూ ఉంటారు. మరి ఇలా ఎన్నో జానపదమైనటువంటి మరి గేయాలు, ఎన్నో పాటలు ఉంటాయి. మరి అలాంటి పాటలన్నింటినీ కూడా ప్రజల మనసుల్లో ఎప్పుడు కూడా నిలిచిపోయి ఉన్నాయి. కనుక ఇలాంటి తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టేటువంటి విధంగా ఈ 9 రోజుల పాటు తెలంగాణలో బతుకమ్మ పండుగను విశేషంగా పెద్ద పండుగగా మరి ఆడపడుచులందరూ, ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులందరూ ప్రతి గ్రామ గ్రామాన పట్టణాలలో మరి వారి వారి తల్లిగారింటికి వచ్చి మరి చక్కగా ఆడి పాడి బతుకమ్మ పండుగను మరి పూజించి మరి అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి చాలా విశేషంగా నిర్వహించుకుంటారు. అంతటి మహత్తరమైనటువంటి తెలంగాణలో జరుగుతూ ఉన్నటువంటి బతుకమ్మ పండుగను మరి అమ్మవారిని మరి ఈ రోజు 9 రోజులు ఆరాధించడం వలన, పూజించడం వలన, బతుకమ్మ ఆట ఆడడం వలన, బతుకమ్మ సందర్భంలో ఆ యొక్క పండుగలో వివిధ రకాల పూలను మరి ఏరి కూర్చి బతుకమ్మగా కొలిచి మరి వివిధ రకాల నైవేద్యాలు పెట్టడం వలన మనకందరికీ కూడా మరి సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతుండని చెబుతూ మరి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన, బతుకమ్మ అనుగ్రహం వలన మనమందరం బాగుండాలని మరి తెలంగాణ ఆడపడుచులందరూ కూడా మరి అందరూ కూడా అందరికీ కూడా మరి సుఖశాంతులు, క్షేమ ఆయురారోగ్యములు మరి అందరికీ కూడా మరి ఆ యొక్క అమ్మవారు ఇవ్వాలని కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.